మహాభారతంలో భీష్ముడిది అత్యంత గౌరవప్రదమైన మరియు కీలకమైన పాత్ర. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. దేవవ్రతుడు గంగాదేవి మరియు శాంతనుడి కుమారుడు. ఇతనికి పుట్టుకతోనే ఇచ్ఛామరణం అనే ఒక వరం ఉంది. ఇచ్ఛామరణం అంటే అతను కోరుకున్నప్పుడు మాత్రమే మరణం సంభవిస్తుంది. దేవవ్రతుడి తండ్రి అయినటువంటి శాంతనుడు సత్యవతి అనే స్త్రీని వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. దానికి సత్యవతి యొక్క తండ్రి ఒక షరతు విధించాడు. అది ఏంటంటే, సత్యవతి మరియు శాంతనుడికి పుట్టబోయే సంతానం రాజ్యాధికారాన్ని చేపట్టాలని, దానికి దేవవ్రతుడు సోదరులను వెనకుండి నడిపించాలని కోరుకున్నాడు. దేవవ్రతుడు వెంటనే తండ్రి కోరికను తీర్చడానికి రాజ్యాధికార హక్కులన్నీ వదిలేసి జీవితాంతం పెళ్లి కాని బ్రహ్మచర్య వ్రతాన్ని చేపట్టాడు. ఇంత ఘోరమైన వ్రతాన్ని చేపట్టినందుకు దేవతలు ఇతన్ని భీష్మ అన్నారు. భీష్మ అంటే కఠోరమైన వ్రతాన్ని చేపట్టిన వాడు అని అర్థం. భీష్ముడు దివ్యాయుధ విద్యలో నిపుణుడు. పాండవులకి కౌరవులకి సమానంగా శిక్షణ ఇచ్చాడు. ఇతన్ని యుద్ధంలో ఓడించడం దాదాపు అసాధ్యమే. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులకి సైన్యాధిపతిగా చేశాడు. అయినప్పటికీ పాండవులంటే హృదయంలో చాలా ప్రేమ. అర్జునుడు శిఖండిని ముందు ఉంచినప్పుడు యుద్ధంలో భీష్ముడు తన ఆయుధాలను వదిలేశాడు. ఎందుకంటే పూర్వజన్మలో శిఖండిని ఒక స్త్రీగా గౌరవించాడు భీష్ముడు. అంపశయ్య మీద బాణాల మంచంపై పడి ఉన్నప్పుడు అతను ఉత్తరాయణం వచ్చే వరకు చనిపోకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ యాభై ఎనిమిది రోజుల సమయంలో ధర్మరాజుకి ధర్మం, రాజనీతి, న్యాయం వంటి అనేకమైన విషయాలను బోధించాడు. సూర్యుడు ఒక్కసారి ఉత్తరాయణంలోకి ప్రవేశించగానే తన తుది శ్వాస విడిచాడు. ఇంతటి మహానుభావుడు మన భీష్మ పితామహుడు. భీష్మ పితామహుడు అనగానే మనకు గుర్తొచ్చేది ధర్మం, న్యాయం, ప్రతిజ్ఞ మరియు త్యాగం. ఇంత గొప్ప వ్యక్తిని మనం గుర్తు చేసుకున్నందుకు సంతోషించాలి. Thank you very much. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.